నమస్తే అండి, మన Journey with Sai all tips ఛానల్కి స్వాగతం సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు చాలా శక్తివంతమైన రోజు అండి. అమ్మవారికి ఇష్టమైన పంచమి తిథి మనకి మంగళవారం నాడు కలిసి రావడం కూడా చాలా విశేషం అండి. అంతేకాకుండా అండి మనకి నెల మొదటిలోనే మనకి ఇలా పంచమి తిథి రావడం అనేది చాలా విశేషం. ఎందువల్లంటే అండి చాలామంది కూడా అక్క మాకు ఫస్ట్ శాలరీ అనేది ఐదో తారీఖు అయినా సరే రావటం లేదు, పదో తారీఖు అయినా రావటం లేదు అని అనుకున్న వాళ్ళందరికీ కూడా అండి ఇలాంటి పంచమి తిథి రోజున మనం చేసే పరిహారాలు చాలా వరకు కూడా ఉపయోగపడతాయండి. ఆర్థిక ఇబ్బందుల నుంచి మనం ఈజీగా బయటపడతామండి. మనందరికీ తెలుసు వారాహి అమ్మవారికి పంచమి తిథి, పంచమి, అష్టమి, అమావాస్య, పౌర్ణమి తిథులలో మనం అమ్మవారికి విశేషంగా పూజలు చేస్తూ ఉంటాం. అలాంటిది మనకి శుక్రవారం, మంగళవారం కూడా చాలా విశేషం. మంగళవారం నాడు ఇలాంటి పంచమి తిథి కలిసి రావడం అనేది చాలా అమోఘమైన రిజల్ట్ని మనకి కల్పిస్తుందండి. ఎప్పుడు కూడా అండి మనందరికీ తెలుసు అమ్మవారిని ఎందుకు పంచమి తిథి రోజున పూజలు చేస్తూ ఉంటాము అని అంటే కనుక సప్త మాతృకలలో అమ్మవారు ఐదవ స్థానంలో ఉన్నారు కాబట్టి అమ్మవారికి ఐదవ స్థానమైన పంచమి తిథి అనేది చాలా విశేషం అన్నమాట. ఇంకా అలాంటి పంచమి తిథి రోజున మనం ఎన్నో పూజలు పరిహారాలు చేస్తున్నాము, ఎన్నో మంత్రాలను అనుకుంటూ ఉన్నాము. కానీ ఈరోజు చూడబోయేది ఏంటి అని అంటే అండి, అమ్మవారి దగ్గర రాత్రి పడుకునే లోపు ఈ ఐదు మాటల్ని కనుక మనం చెప్పగలిగితే నిజంగా మనం మనకున్న కష్టాలన్నీ కూడా అమ్మవారు వెంటనే తీర్చడానికి అవకాశం ఉందండి. ఏంటి ఆ ఐదు మాటలు అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ హండ్రెడ్ పర్సెంటేజ్ చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు పంచమి తిథి. మీరు అందరూ అండి ఇప్పుడు చెప్పబోయే ఈ ఐదు మాటల్ని మీరు ఎవరైనా సరే అనుకోవచ్చండి. అంటే ఈరోజు నాకు పంచమి తిథి అని తెలియదక్క, అందువల్ల నేను ఇలాగా ఒకవేళ నాన్ వెజ్ తినేసాను, నేను పీరియడ్స్లో ఉన్నాను, నేను కూడా అనుకోవచ్చా అంటే ఇప్పుడు చూపించబోయేది మన మంత్రాలు కాదు, ఏమీ కాదండి. చెప్పుకోవాల్సిన ముఖ్యమైన ఐదు విషయాలు. ఈ ఐదు విషయాలు కనుక మనం అమ్మవారి దగ్గర ఎవరైతే కనుక మనస్ఫూర్తిగా మనసు విప్పి అమ్మవారితో మనం మాట్లాడతామో అమ్మవారు నిజంగా అండి కదిలొస్తారు అనే అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుంది. అమ్మవారు కనిపించడానికి చూడడానికి మాత్రమే ఉగ్రదేవతగా మనకి కనిపిస్తూ ఉంటారు. కానీ అమ్మవారు మనసు అనేది చాలా వరకు కూడా పసిబిడ్డ కంటే చాలా వరకు కూడా సున్నితమైన మనసు అండి. అందువల్ల అమ్మవారితో ఈరోజు రాత్రిపూట మీరందరూ భోజనం చేసేసి చక్కగా ప్రశాంతంగా ఈ ఐదు మాటల్ని అమ్మవారితో మాట్లాడండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా అమ్మవారు ఈరోజు ఖచ్చితంగా తీరుస్తారండి. ఇంకా ఆ ఐదు మాటలు ఏంటి అని అంటే అందులో ఫస్ట్ అండి మనం అనుకోవాల్సిన మాట, అమ్మా నేను ఎదుటి వాళ్ళకి ఎవ్వరికి ఎవరికి కూడా చెడు అనేది నేను కోరుకోనమ్మా. నేను మనసారా చెబుతున్నాను, నేను మనసులో మనసులో ఒక్క చిన్న మాట కూడా చెడు అనేది కోరుకోను. వాళ్ళు నాకు శత్రువులే అయినా కూడా నేను వాళ్ళకి ఎలాంటి ఒక ద్రోహము చేయను, ఒక చెడు అనేది నేను కోరుకోను అని చెప్పి అమ్మవారితో కోరుకోవాలండి. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఎవరైనా సరే మనకి చెడు చేశారనుకోండి, వెంటనే వాళ్ళని శిక్షించమని అమ్మవారిని అడుగుతూ ఉంటాం. అమ్మ నాకు ఇన్ని బాధలు పెట్టారు వాళ్ళు, వాళ్ళని ఇంకా కూడా శిక్షించకుండా ఉన్నావేంటి, వాళ్ళు ఇలా అయిపోవాలి అలా అయిపోవాలని మనం అమ్మవారికి చెబుతూ ఉంటామండి. మనం చెప్పాల్సిన అవసరం అనేది లేనే లేదు. ఎలాంటి వాళ్ళనైనా సరే వాళ్ళకి మనం చెడు అనేది కోరుకోకుండా అనేది అమ్మవారు ఎదురు చూస్తారండి. ఎందువల్లంటే వాళ్ళందరికీ కూడా ఎవరైతే మనకి చెడు చేశారో, ఎవరైతే మనల్ని బాధ పెట్టారో వాళ్ళకి తగినట్టుగా అమ్మవారే వాళ్ళకి బుద్ధి చెబుతారు. కాబట్టి మనం ఎవ్వరికీ కూడా చెడు అనేది కోరుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి అమ్మా నేను ఎదుటి వాళ్ళకి మనసారా కూడా ఇహ నుంచి, అంటే ఇప్పటి వరకు మనం ఏదైనా ఒక తప్పులు చేసేసినా కూడా నన్ను క్షమించు తల్లి, ఇహ నుంచి నేను ఎవరికీ కూడా చెడు అనేది నేను కోరుకోను అని చెప్పేసి అనుకోవాలండి. ఇంకా రెండవ మాట ఏంటి అని అంటే, అమ్మా నేను నా శత్రువులను క్షమిస్తున్నాను. నాకు ఎంత ద్రోహం చేసినా సరే, ఎంత మోసం చేసినా సరే వాళ్ళని చూసుకోవడానికి నువ్వున్నావు కాబట్టి నాకు ఎంతటి శత్రువులైనా సరే నేను వాళ్ళని మనసారా క్షమిస్తున్నానమ్మా. నా పనేదో నేను చూసుకుంటున్నాను. నా దారిలోకి ఎవ్వరు కూడా ఎవ ఎవరైనా ద్రోహం చేసినా కూడా, ఇంతకుముందు ఎవరైనా శత్రువులు ఉన్నా కూడా వాళ్ళని క్షమించగలిగే గుణం అనేది ఉండాలండి మనందరికీ అనేది అమ్మవారు చెబుతున్న ఒక విషయం అండి. అందువల్ల శత్రువులను నేను క్షమిస్తానమ్మా అని చెప్పి మనం అనుకోవాలండి. ఇంకా మూడో విషయం ఏంటి అని అంటే, మూడవ మాట, అమ్మా నేను నా తప్పును ఒప్పుకుంటాను. ఎప్పుడు కూడా అండి మనం నిజంగా మన తప్పు మనం ఒప్పుకోనే ఒప్పుకోము. నిజంగా మనం మన చెప్పే మనం చెప్పే మాటే కరెక్ట్ అనుకుంటాం, మనం చేసిందే కరెక్ట్ అని మనకు అనిపిస్తూ ఉంటుంది. ఎదుటి వాళ్ళు చేసేది వాళ్ళకి కరెక్ట్ అనిపిస్తూ ఉంటుంది. అందువల్ల మన సైడ్ తప్పు ఉందని మన మనసాక్షికి తెలిసినా కూడా బయటకు ఒప్పుకోకుండా ఉంటూ ఉంటాం ఒక్కొక్కసారి. అలా కాకుండా ఖచ్చితంగా అమ్మ మీ పాదాల మీద పడి ఈరోజు నేను నా తప్పు ఒప్పుకుంటున్నాను, ఎదుటి వాళ్ళు కూడా ఎవరైనా మాట్లాడుతూ ఉంటే కనుక ఆ తప్పుని ఒప్పుకునే ఒప్పుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నానమ్మా అని చెప్పి మనం అమ్మవారితో చెప్పుకోవాలండి. ఇంకా నాలుగో మాట ఏంటి అని అంటే, నేను ఎవరిని కూడా మోసం చెయ్యను తల్లి. అంటే అండి చాలామంది ఇంతకుముందు రెండు మూడు సార్లు నాకు మెయిల్స్ వచ్చాయండి. అక్క మేము ఒక చీటీ వేసాము, మేము చాలా వారాహి వరకు వారాహి అమ్మవారి భక్తులు కూడా మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, కానీ అమ్మవారి భక్తులయ్యుండి కూడా ఏంటక్క ఇలా చేస్తున్నారని చెప్పి ఒక ఆవిడ అడిగిందండి. ఏంటి అని అంటే, చీటీ వేసామక్క, వేసిన డబ్బుల్ని వాళ్ళు మాకు ఇవ్వనే ఇవ్వకుండా చీటీ లాస్ట్ చివరి మంతు మా అమ్మాయి మ్యారేజ్ కోసం అని చెప్పేసి అడుగుదామని చెప్పేసి వెళ్ళాను. వెళ్ళేసరికి వాళ్ళు ఆ డబ్బులన్నీ కూడా తీసుకొని వెళ్ళిపోయారక్క. ఇలాంటి మోసాలు చేస్తున్నారు, అమ్మవారు వాళ్ళని క్షమించరా అని అడుగుతున్నారండి. నిజంగా మనకి అలాంటి ఆలోచన రానే రాకూడదు. ఎవరినైనా మోసం చేయాలి, పక్క వాళ్ళ డబ్బులు మనం తీసుకోవాలి, పక్క వాళ్ళ వస్తువుల మీద కానీ పక్క వాళ్ళ విషయంలో కానీ మనం ఎలాంటి ఒక ఇంట్రెస్ట్ని మనం చూపించనే చూపించకూడదండి. అలాంటప్పుడే అమ్మవారు మన కోరికలు తీర్చడానికి కానీ మనమే మనతో ఆవిడ ఆశీర్వాదం మనకి దొరకాలి అని అంటే ఎన్నో పూజలు పరిహారాలు చేస్తే సరిపోదండి. ఇలాగా మనసు అనేది చాలా శుభ్రంగా చక్కగా నిజాయితీగా ఉంటే గనక అమ్మవారు ఖచ్చితంగా కదిలొస్తారండి. చిన్నపిల్ల మనస్తత్వం అయి ఉండి చాలా సెన్సిటివ్గా ఉంటే అమ్మవారికి చాలా బాగా నచ్చుతారంట. ఒక్కొక్క ఒకసారి పూజారి గారు ఒక ఒక ఆయన చెప్పారండి మనకి, ఎన్నో మంత్రాలు వేదాంతాలు చదివిన వాళ్ళకి అమ్మవారు వెంటనే ప్రత్యక్షం అవ్వరమ్మా. నువ్వు మంత్రాలు తెలుసో తెలియకమ్మా నాకు ఈ మంత్రం మాత్రమే తెలుసు అని పసిబిడ్డలాగా నువ్వు తెలిసి తెలియని మాటలతో అమ్మ ముందు మాట్లాడుతూ ఉంటే అమ్మవారు నీకే ప్రత్యక్షం అవుతారు అని చెప్పి, అలాగా మనం చేసే తెలుసో తెలియక తప్పులని అమ్మవారి ముందు ఒప్పేసుకొని, అమ్మ ఇహ నుంచి అయినా సరే నేను ఎవరిని మోసం చేయను అన్న అన్న మాటని మనం అనుకోవాలండి. ఇంకా లాస్ట్గా ఇంకొక చివరి మాట, ఐదో మాట ఏంటి అని అంటే అమ్మవారి మీద పూర్తి నమ్మకం. అమ్మా నాకు నీ మీద పూర్తి నమ్మకం అనేది ఉంది. ఎలాంటి ఒక కష్టం వచ్చినా సరే నువ్వు వచ్చి కాపాడుతావని నిన్ను నమ్ముతున్నానమ్మా అని చెప్పి మనం అమ్మవారి కాళ్ళ మీద పడిపోతే కనుక అమ్మ మనల్ని ఖచ్చితంగా కాపాడతారండి. ఇలా కనుక మనం అనుకొని ఒక్కొక్కసారి ఒక్కొక్క పంచమికి కూడా చాలామంది పూజలు పరిహారాలు చేయడానికి కుదరలేదక్క మాకు అని అనుకున్న వాళ్ళు నిజంగా మన మనసు అనేది రిపీటెడ్గా ఇలాంటి ఒక విషయాలను మనం అనుకుంటూ ఉన్నా కూడా చాలండి. నువ్వు ఎన్నో వేలు లక్షలు ఖర్చు పెట్టి అమ్మవారికి అభిషేకాలు పూజలు చేయాలన్న అవసరం కూడా లేదు. మనసారా ఏమనుకోవాలి, ఒక ఐదు పాయింట్లు మీకు మళ్ళీ చెప్తున్నానండి. ఎదుటి వాళ్ళకి చెడు కోరుకోకూడదండి. శత్రువులైనా సరే క్షమించగలగాలి. అంతేకాకుండా మన తప్పుని మనం ఒప్పుకోగలగాలి. ఇంకా నాలుగో పాయింట్ ఏంటి అని అంటే ఎవరిని కూడా మనం మోసం చేయకూడదు. చివరి ఆఖరి పాయింట్ అమ్మవారిని పూర్తిగా మనసారా నమ్మటమేనండి. ఊరికే పై పై మాటలతోటే మనం పూజలు పరిహారాలు చేస్తున్నామా అనేది కూడా అమ్మకు తెలిసిపోతుంది. అమ్మా నేను మనసారా నిన్ను నమ్ముతున్నాను, నాకు నేను అడిగినప్పుడు నాకు ఏమైనా జరగలేదు అని అంటే దాని వెనకాల ఒక కారణం అనేది ఉంటుంది తల్లి, నాకు తెలుసు నువ్వు దిగొస్తావు, నువ్వు నాకు సహాయం చేస్తావు అని అమ్మని నమ్మండి. ఖచ్చితంగా ఈ ఐదు విషయాలు కనుక మనం చేస్తే అమ్మ ఎలాంటి సమస్యలనైనా సరే తీస్తుందండి, తీరుస్తారండి. ఈ రోజుతో ఇప్పుడు మనం ఏ సమస్యలతో అయితే బాధపడుతున్నామో అవి ఈ పంచమి తిథికే అమ్మవారు తీర్చగలిగే శక్తి అనేది ఉందండి. కానీ ఈ మాటల్ని ఊరికే పై పై మాటలుగా అనుకొని అనుకోకూడదు. మనం మనసారా ఒప్పుకుంటూ మనం ఫాలో చేస్తూ ఎప్పుడైతే ఇవి మనం చేస్తూ ఉంటామో, ఫాలో అవుతూ ఉంటామో అప్పుడే మనం ఇలాంటి విషయాలని మనం అనుకోవాలండి. ఒక్కసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది అమ్మవారి శక్తి అనేది ఎలా ఉంటుంది అనేది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.